హాయ్ ఫ్రెండ్స్, అందరికీ thank you so much friend. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నేను కూడా సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీ అందరికీ ధన్యవాదాలు మరొక్కసారి. Thank you all friends. నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ మరొక్కసారి thank you, thank you, thank you. Okay friends, ఇవాళ నేను మరొక స్టోరీతో మీ ముందుకి వచ్చేసాను Sowmya సాయి యూట్యూబ్ ఛానల్లోని. ఇది దెయ్యాలు తిరిగే చోటు, వస్తే ఎవరిని బతకనివ్వవు. ఏమిటి ఇలా ఉంది అనుకుంటున్నారా? మనం అడవిలోకి వెళ్ళకూడదు వెళ్ళకూడదు అని ఎంతమంది చెబుతున్నా సరే కొంతమంది అయితే వెళ్తూనే ఉంటారు. అది డేంజర్ ప్లేసు అన్నా కొంతమందికి అయితే నమ్మకము ఉండదు, అందుకు వెళ్తారు. ఇది ఆల్రెడీ ఒకసారి జరిగిన స్టోరీ అని ఒక మూవీ కూడా మీకు తీసే ఉంటారు. అదైతే హిట్ అవ్వకపోయినా సరే వాళ్ళు మటుకు ఆ సినిమా తీసి చూపించారనమాట. అలా రియల్ స్టోరీలు చాలా కూడా తీస్తూ ఉంటారనమాట. ఆ విధంగా నేను ఒకసారి ఒక మూవీ చూశాను. అలాగే పాపము అలాగే అడవిలోకి వెళ్ళొద్దు అన్న వెళ్ళారన్నమాట. చివరికి ఏమయ్యింది అవన్నీ మళ్ళీ నేను అది మరొక స్టోరీతో చెప్తాను. ఇది అయితే నేను వేరే స్టోరీ నిర్ణయించుకున్నాను అనమాట. అందుకే ఈ స్టోరీ అయితే ఇప్పుడు నేను చెబుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇద్దరు భార్యాభర్తలు ఉంటారనమాట. ఇద్దరు పిల్లలు, బాబు అండ్ పాప, తర్వాత చెల్లెలు. అలాగా వీళ్ళు నలుగురు ప్లస్ తన చెల్లెల్ని తీసుకొని అలా కారులో నుంచి ఫంక్షన్ అవుతుందన్నమాట, వెళ్తూ ఉంటారు. అయితే పిల్లలు పడుకుని పోతారు కారులోనే. చెల్లెలు అంటుంది, అన్నయ్య మనము త్వరగా ఇంటికి వెళ్దాము అన్నయ్య, నాకు బాగా నిద్ర వచ్చేసింది, కారులో పడుకుంటే ఆ ప్లేస్ ఇది వల్ల నాకు నిద్ర రావటం లేదు అని అంటది. ఈలోగా వదిన అంటుంది, వద్దు అమ్మ, మనము ఎంత లేట్ అయినా కరెక్ట్ రూట్కే వెళ్ళాలి, మనం త్వరగా వెళ్తామని ఏదైనా షార్ట్కట్ పెట్టుకుంటే ఆ షార్ట్కట్లోని ఈ టైంలోని ఎవరు ఉండరు కదా, చాలా డేంజరు అనేసి అంటే, వదిన ఎప్పుడు అలాగే అంటదన్నయ్య, నువ్వు చూడు అంటే, మీ వదిన అంతే కదమ్మా, మీ వదిన చెప్పింది చెబుతుంది, మనం చేయవలసింది చేస్తాము అంటారు. చూడండి, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, వద్దండి అటువైపు అనేసి అంటే, నువ్వు మాట్లాడుకు, మేమైతే అటే వెళ్తున్నాము, వద్దండి ఆ రూట్ నువ్వు వద్దు, చాలా చీకటిగా ఉంది, నాకు చూస్తున్నట్టే భయం వేస్తుంది అంటే, చూడు చీకటిగా ఉంది కదా అనేసి అది ఇటువైపు తోవలేని ప్లేస్లోకి మనం వెళ్ళటం లేదు కదా, అది తోవ ఉన్న సైడే వెళ్తున్నాము, అటువైపు వెళ్ళకూడదు అన్నప్పుడు రూట్ ఎందుకు ఉంటుంది అనేసి అంటారు. కానీ అక్కడ ఒక్కసారి కారు ఆపండి, కొంచెం వెనక్కి వెళ్ళండి చూపిస్తాను, ఒక బోర్డు చూశాను అంటే, ఏమిటి నువ్వు చెబుతున్నావు సోదా అనేసి అంటే, ప్లీజ్ నేను చెప్పిన మాట వినండి ప్లీజ్ ప్లీజ్ అంటే, ఏటుందా బోర్డు అని అంటే, అది దెయ్యాలు తిరిగే ప్లేసు, అటు వెళ్ళవద్దు, ఎవరిని బతకనివ్వవు అనేసి ఉందండి. అలా బోర్డు పెట్టినప్పుడు ఇక్కడ రూట్ ఎందుకు పెట్టారు, సరే రూట్ కనిపించకపోతే వెనక్కి వచ్చేద్దాం అంటే, నేను చెప్పింది ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి అన్నయ్య ఒకసారి కారు ఆపు అని అంటే సరే అని ఆపుతారు. వదిన నువ్వు నీ పిల్లల దగ్గర కూర్చో, నేనైతే ముందే కూర్చుంటాను, ఏమైనా అయితే మాకు అవుతుంది కదా, మీ ప్రాణాన్ని మా ప్రాణం అడ్డిస్తాంలే అనేసి వాళ్ళ వదిన్ని వెనక్కి కూర్చొని పెట్టి తను ముందుకు వచ్చేస్తుంది. అన్నయ్య పద పద స్పీడ్గా పద పద ప్లీజ్ చెప్తుంది అర్థం చేసుకోండి, స్పీడ్ వద్దండి అంటే నువ్వు మాట్లాడుకో అనేసి చెల్లెలు చెప్తున్నట్లు స్పీడ్గా వెళ్తారు. పాపం దానికి నిద్ర వచ్చేస్తుంది కదా, తనకి నిద్ర వస్తే వెనక్కి చాలబడండి నేను పట్టుకుంటాను, వద్దండి ఈ రూట్కి మనము అటువైపే వెళ్దాము అంటే, నువ్వు వద్దు అన్నా నేను వినను ఇటే వెళ్తాను అనేసి అంటుంది. ప్లీజ్ నేను చెప్తుంది అర్థం చేసుకోండి వద్దండి అని అంటే కారు ఆపుతారు. నువ్వు దిగిపో, నువ్వు దిగిపో, నువ్వు దిగిపోయి వేరే క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపో, మేమైతే ఇటే వెళ్తాము అంటే, చూడండి మీతోనే మా ప్రాణాలు, ఆ దేవుడి మీదకే భారం వేద్దాం, ఆ దేవుడు ఏం చేస్తే అలాగే చేద్దాం అంతే అనేసి తను ఇంకా మాట్లాడదు. సరే అయితే పద అనేసి కారు స్టార్ట్ చేస్తారు. చేసి అటువైపు రూట్నే వెళ్తూ ఉంటారు. అయితే అన్నయ్య స్పీడ్ పెంచన్నయ్య, ఈ అడవిలోని ఇప్పుడు ఎవరు రారు, ఎంజాయ్ అంటే ఓకే ఎంజాయ్ అనేసి స్పీడ్ వెళ్తూ ఉండేసరికి ఒకదాన్ని డ్యాష్ చూస్తారు. వెంటనే చూస్తే ఆపుతారు. ఆపేసరికి ఇక్కడ ఎవరికో యాక్సిడెంట్ అయినట్లుగా ఉంది, ఇది అక్కడ ఎవరో పడిపోయారు, రక్తం కూడా వచ్చేసింది, వెంటనే వెంటనే దిగుదాము, పక్కకి లాగేసి మనం వెళ్ళిపోదాము అనేసి అంటే, వద్దండి మీరు దిగకండి, అది మనిషి అయితే ఈ టైంలో ఇక్కడ ఉండరు, ఇది దెయ్యాల ప్లేసు అన్నారు కదా, అది మనిషి కాదు ఏదో ఇది, పదండి వెంటనే తొక్కేసి వెళ్ళిపోండి అనేసి అంటే, నువ్వు మరీను తొక్కేసి ఎలా వెళ్ళిపోతాము అనేసి అంటే, నేను చెబుతుంది వినండి, వద్దండి వద్దు అని అంటే ఆపకుండా దిగుతారు. కారు దిగేసరికి అక్కడ మనిషి ఉండరు, రక్తం కూడా ఉండదు. ఇదేంటి ఇప్పుడే కదా మనము గుద్దేము, అక్కడ రక్తముతోనే ఆ పిల్ల కనిపించింది కదా, మరి ఇప్పుడు ఏంటి అక్కడ ఎవరూ లేరు అనేసి చూస్తూ కారు ఎక్కుతారు. కారు ఎక్కేసి మళ్ళీ కారు స్టార్ట్ చేయడం మొదలెడతారు. మొదలెట్టేసరికి తన భార్య అంటుంది, ఇప్పుడైనా వెనక్కి రండి, మీరే కదా అక్కడ బాడీని చూశారు, ఇప్పుడు లేదు అంటున్నారు, ఇదేదో సంకేతమే, మనం వెనక్కి వెళ్ళిపోదాం పదండి అని అంటే, నేను మటుకు వినను, వెళ్తానంటే సరే ఆపియండి కారు అనేసి అంటది. ఏమైంది అంటే పిల్లలు పిల్లలు అమ్మ అంటే లగండి మనం వెనక్కి వెళ్ళిపోదాము అనేసి అంటే ఏమైంది అంటే మీ నాన్న మీ చెల్లెళ్ళు చెబుతున్నా వినట్లేదు, చివరికి ప్రాణత్యాగం చేద్దామని వాళ్ళతో వెళ్ళాము. కానీ అక్కడ నిదర్శనంగా ఆ వ్యక్తి అలాగా పడి ఆపదామని చూసింది, కానీ తను మన మాటలు వినకుండా వీళ్ళు వెళ్తున్నారు, మీరైనా బతికితే చాలు పదండి మనం వెళ్ళిపోదాం అంటే సరే వెళ్ళిపోండి అనేసి అంటారు. పిల్లల్ని తీసుకుని వెనక్కి వెళ్ళిపోయి ఎవరినైనా పిలుద్దాము అనేసి అనుకుంటుంది. అయితే వెంటనే వెళ్తుంది. వీళ్ళు కారు స్టార్ట్ చేసి ముందుకి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తున్న కొద్ది చాలా వింత వింత సౌండ్స్ వస్తూ ఉంటాయి. కానీ ఆ సౌండ్స్ కూడా వీళ్ళెవరూ ఓకే చేయకుండా వీళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. ఆ తర్వాత అక్కడ మరీ కళ్ళు ఒక్కటే కనిపిస్తూనే ఒక బొమ్మ కనిపిస్తుంది. అయినా సరే వీళ్ళు పట్టించుకోకుండా వెళ్తూ ఉంటారు. అయితే వీళ్ళు అక్కడ ఎవరైనా కనిపిస్తారేమో అనేసి బోర్డు వరకు వెళ్ళి బోర్డు దగ్గర చూసేసరికి అక్కడ గుడి పక్కన ఒక ఇల్లు కనిపిస్తుంది. వెంటనే అక్కడికి వెళ్ళి డోర్ కొడుతుంది. ఎవరు ఈ టైంలో అనేసి అనుకుంటారు. చూడండి ఎవరో డేంజర్ అయి ఉంటుంది, హెల్ప్ చేయడానికే కదా మనల్ని ఇక్కడ ఉంచారు చూడండి అని అంటే సరే అనేసి వెళ్తారు. వెళ్ళేసరికి ఎవడమ్మా నువ్వు, ఏంటి పిల్లలతో వచ్చావు అంటే అటువైపు వెళ్ళకూడదు అని బోర్డు పెట్టినా సరే మా వాళ్ళు వినకుండా వెళ్ళారు, మేము వెళ్ళాము. కానీ వెళ్ళేసరికి అక్కడ ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యింది. చూస్తే ఆ అమ్మాయి మళ్ళీ అక్కడ లేదు. నేనైతే తెగించి వెనక్కి వచ్చేసాను, వాళ్ళు రమ్మన్నా రాలేదు, వెళ్ళిపోతున్నారు అనేసి అంటే అది చాలా డేంజర్ అమ్మా, అక్కడ యాక్సిడెంట్కి గురయ్యి ఉన్న అమ్మాయి ఎందరు ప్రాణాలు రక్షించింది. అలా రక్షించిన వల్ల చాలామంది ముందు ఇలా జరగడంతో వెనక్కి వచ్చేసారు, తెగించి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదు అనేసి అంటారు. కానీ వీళ్ళు వెళ్ళే ప్లేస్లో మళ్ళీ మరొక నిదర్శనంగా మరొకటి ఏదైనా జరగచ్చు. అయినా వీళ్ళు వెనక్కి వచ్చేస్తే పర్వాలేదు, లేకపోతే మరి ఇంక మర్చిపోవాల్సిందే అంటారు. మరి దీనిని రక్షించేదే లేదా అనేసి అంటే రక్షించడానికి ఆ ప్లేస్కి ఎవరు వెళ్ళలేమమ్మా, చాలా డేంజర్ అయిన ప్లేసు, అందుకనే ఇక్కడ మేము బోర్డు పెట్టాము అటువైపు వెళ్ళవద్దు అనేసి. కానీ కొంతమంది వెళుతూనే ఉన్నారు, మమ్మల్ని ఇక్కడ అందుకే ఉంచారు. ఎవరిని ఏమైనా వచ్చి అడిగితే వెళ్ళవద్దు అని చెప్పమని. కానీ మేము చెబుతుంటే కొంతమంది ఒక నిదర్శనం వచ్చేసరికి వచ్చేసేవారు, మరొకరు రెండవది జరిగేసరికి వచ్చారు, కానీ మరొకరైతే రాలేదు. ఆ అడవిలోని ఏమయ్యారో కూడా మాకైతే తెలీదు. ఎవరు మరి వెళ్ళలేదా, ఎవరు వెళ్తారమ్మా ప్రాణం తెగించి అనేసి అంటారు. మరి పగలు వెళ్ళి చూడొచ్చు కదా, పగలు వెళ్ళొచ్చు కదా అంటే ఆ అడవిలోని పగలేమిటి రాత్రి ఏమిటి మొత్తం చీకటిగానే ఉంటుంది, మొత్తం చెట్లు మొత్తం మూసేశాయి.
అయినా అటు వెళ్ళొద్దు అన్నా వెళుతూనే ఉంటారు. చాలామంది పిక్నిక్ కూడా పెట్టుకుంటున్నారు. కానీ మా మాట కొంతమంది మటుకు వినేవారు, వినని వాళ్ళు చెప్పాను కదా, ఇలాగే కొంతమంది తెగించి వచ్చేవారు, కొంతమంది తెగించి వెళ్ళేవారు అనేసి అంటే, మరి మా వాళ్ళని రక్షించుకోవడం అవ్వదా? ఒకసారి చూడమ్మా, రెండో నిదర్శన జరిగిందో లేదో అడుగు, అడిగితే మటుకు వచ్చేయమని చెప్పు, నాకు ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతాను అంటారు. సరే అనేసి వీళ్ళు ఫోన్ చేస్తుంటే ఫోను లిఫ్ట్ చేస్తారు. ఏమైంది ఏంటి అని అంటే, ఏంటి మీరు మొదట జరిగిందే రెండోది కూడా జరిగిందా? ఆ జరిగినప్పుడు మీదన ఎవరైనా అబ్బాయి ఉన్నారంటే, అవును ఉన్నారు. అయితే ఏమిటి అంటే, ఇగో ఇక్కడ ఇతను మాట్లాడతారు చివరి వినండి అంటే, అప్పుడు అలా అంటారు, చూడు బాబు, మీకు మొదటి నిదర్శనకే మీరు వెనక్కి వచ్చేయాలి, రెండో నిదర్శన కూడా దాటేస్తున్నారు, వెనక్కి అయితే వెంటనే వచ్చేయండి. ఆ రెండు ఆత్మలు వీళ్ళు దెయ్యాలకి బలి అయిపోయారు. చాలామందిని ఆ ఆత్మలు రక్షించడానికని చూస్తున్నాయి, అయినా సరే వెళితే ఇంకా అవి కూడా ఏమీ చెయ్యలేవు అనేసి అంటే, మేము రెండోది కూడా దాటేసాము, కానీ అక్కడ మూడోది కూడా కనిపిస్తున్నట్లు ఉంది అంటే, మూడోది కనిపిస్తుందా, ఏం కనిపిస్తుంది అనేసి అంటే, అక్కడ కూడా ఒకళ్ళు ఆపుతున్నట్లు ఉన్నాడు అనేసి అంటే, చూడు బాబు ఆపుతున్నారా, దయచేసి మీరు వెళ్ళకండి వెళ్ళకండి అని అంటే, లేదు లేదు అది ఎవడు అర్థం కావటం లేదు, మనిషిలాగే ఉన్నట్లుగా ఉంది, కాకపోతే తల బాబు మేము ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి, వెనక్కి వచ్చేయండి అనేసి అంటారు. లేదు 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 అది అది అన్నయ్య అన్నయ్య నాకు భయం వేస్తుంది అన్నయ్య, తల ఇప్పుడు మళ్ళీ మాయమైపోయింది, పద మనం వెనక్కి వెళ్ళిపోదాము అనేసి అడుపు వినిపిస్తుంది అంటుంది. మీకు వద్దని చెప్పాను కదండి, ఎందుకండి ఇలాగ వెళ్ళాడు, దేవుడి పాటలు వేసుకోండి అని అంటే, ఫోన్ కూడా ఆన్ అవ్వట్లేదే, మీ వాయిస్ వినిపిస్తుంది కాకపోతే ఫోను సాంగ్స్ పెడదామన్నా అవ్వటం లేదు అంటే, మీరు వెంటనే వెనక్కి కారు తిప్పేసి వచ్చేయండి అంటే, కారు తిప్పుతున్నాము కానీ అవ్వటం లేదు ఏంటి అనేసి అంటారు. అన్నయ్య మనం దిగి పారిపోదాము అన్నయ్య, వదిన వద్దు అన్నా మేము చేసాము, వద్దు వద్దు అంటే కారు తీస్తూ ఉంటారు, కారు కూడా ఓపెన్ అవ్వదు. అయితే ఏం చేయమంటారు అంటే, ఇంకా మీ ఆవిడ ఏమవుతుంది, ఆడపడుచు మీ వాళ్ళిద్దరినీ మర్చిపోండి ఇంకా అనేసి అంటే వీళ్ళు అలా ఏడుస్తూ ఉంటారు. ఆ అమ్మవారి దగ్గర కూర్చొని ప్రార్థించుకోండి, ఇంకా మేమేమీ చేయలేము అనేసి అంటారు. సరే అనేసి ఫోన్ తీసుకొని పట్టుకొని వెళ్ళిపోయి ఏమైనా తెలుస్తుందేమో అని ఫోన్ ఆన్లోనే ఉంచుతారు. అక్కడ దేవుడి దగ్గరికి వెళ్దామన్న అడుగు పెట్టలేకపోతూ ఉంటారు. అయితే అంటారు, చూడమ్మా ఇప్పుడు మీ వాళ్ళు చాలా కష్టంలో ఉన్నారు, అది చాలా పవర్ఫుల్ అయినది, ఆ అమ్మవారు కూడా మిమ్మల్ని లోనికి అడుగు పెట్టనివ్వట్లేదు అంటే ఇంకా మీరు మర్చిపోవలసిందే, వెనక్కి వెళ్ళిపోండి అంటే ఆ తర్వాత బాధపడి ఇప్పుడు మేము ఇక్కడ ఉండి తెల్లవారి వెళ్తాము అనేసి అంటే, సరేనమ్మా మీరు బయట కాలు చేతులు శుభ్రం కడుక్కొని రండి అనేసి అంటే, అలాగే మీరు తప్పుగా అనుకోకండి, బయటనే స్నానం చేసుకొని మా బట్టలు ఇస్తాము అవి వేసుకొని రండి అని అంటే, మరి పిల్లలకి అంటే మా దగ్గర ఉంటాయమ్మా కొన్ని బట్టలు అనేసి అంటారు. సరే అనేసి బయటనే ఫుల్ స్నానం చేసుకొని లోనికి వచ్చి ఆ బట్టలు బయట బట్టని వదిలేసి మీరు ఇచ్చిన బట్టలు వేసుకుంటారు. వేసుకొని ఆ బట్టలు బయటన ఆరబెట్టేసి ఉంచేస్తారు. అలాగా తర్వాత లోనికి వచ్చి ఆ తర్వాత వీళ్ళు బాధగా కూర్చొని ఉంటారు. చూడండమ్మా ఇప్పుడు మనకి అరుపులు ఏమైనా వినిపించినా సరే మనం పట్టించుకోకూడదు, పడుకోండి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడవలసి వస్తుంది. అరుపులు విని అంటే నిద్ర రావటం లేదు, ఏమవుతుందా అనేసి టెన్షన్గా ఉంది అంటే, కానీ మీకు నిద్ర రాకపోయినా ఈ మాత్రలు వేసుకొని పడుకోండి అమ్మా, ఎందుకంటే ఆ అరుపులు మనకి చాలా ఇదిగా అనిపిస్తాయి, మాకైతే అలవాటు అయిపోయింది, కానీ ఆ అరుపుల వల్ల మనం భయం పడి గట్టి గడిస్తే అవి వెంటనే ఇక్కడ కూడా వచ్చేస్తాయి అనేసి అంటే, అందుకే మీకు వెళ్ళిపోమన్నాను, కానీ మళ్ళీ మీరు ఆడవాళ్ళు కదా అనేసి మేము లోనికి రమ్మన్నాం, చెప్పింది వినండి అంటే సరే అనేసి ఇది ఆ అరుపులకి ఆన్లో ఉంచి ఫోన్ ఉంచేసి నిద్ర మాత్రలు వేసుకొని పడుకుని పోతారు. వీళ్ళు కూడా నిద్ర మాత్రలు వేసుకొని పడుకుని పోతారు. తర్వాత వీళ్ళు ఆ కారులోని డిక్కీ రాగలేదు. తర్వాత చుట్టూ వింత వింత ఆకారంతో ఫేస్లు కనిపిస్తూ ఉంటాయి. ఈ కారుకున్న లైట్లు ఎగురుతూ ఉంటాయి. కారు కూడా ఆకాశంలోని ఎగురుతూ ఉంటుంది. అన్నయ్య ఇప్పుడు వీళ్ళ చేతిలో మనం దారుణంగా చావాల్సిందేనా, వదిన ఎంత చెప్పినా వినలేదు కదా, ఈ ప్లేసులోకి వస్తే బతకరు అని తెలిసి కూడా మనం వచ్చాము, ఇప్పుడు ఎలాగా అన్నయ్య అంటే ఇంకా చేసేది లేదు, ఆ కారులోని గన్ను ఉంది కదా, మనము ఒకరినొకరు పేల్చుకొని చనిపోదాము, ఎందుకంటే వాటికి దొరికి దారుణంగా చనిపోయే బదులు ఈ గన్నుతోని మనమే షూట్ చేసుకొని చనిపోదాము అనేసి అంటే, అన్నయ్య నేను అయితే షూట్ చేసుకోలేనన్నయ్య, భయం వేస్తుంది, సరే మొదట నేను షూట్ చేసుకుంటాను, తర్వాత నువ్వు చేసుకో, లేకపోతే మనం వాళ్ళకి దొరికితే తినేస్తాయి అంటే సరే సరే అన్నయ్య అనేసి గన్ను తీసుకొని వెంటనే వాళ్ళ అన్నయ్య షూట్ చేసుకుంటారు.
చేసుకొని అక్కడే చనిపోతారు. తర్వాత తన చెల్లెలు కూడా పెట్టుకుందా అనుకుంటుంది, కానీ భయం వేసేస్తుంటుంది షూట్ చేసుకోవడానికి. వెంటనే గన్నాలు పెట్టేసి, ఇదిగో మీకు ఈ బాడీ కావాల్సి ఇచ్చేస్తాను, తీసుకొని తినండి, నన్ను అయితే వదిలేయండి ప్లీజ్ అనేసి వాళ్ళకి దండం పెడుతూ ఉంటుంది. పెద్ద నోరు చాపేస్తూ ఉంటారు. ఆ నోట్లోంచి పురుగులు అవి బోల్డన్ని వచ్చేసి అద్దాల మీద పడుతూ ఉంటాయి. అని అరుస్తూ ఉంటుంది. ఒక పురుగు అయితే ఆ అద్దంలోంచి నుంచి బయటకు వచ్చి వాళ్ళ అన్నీని పట్టేసి అక్కడ రక్తం పీల్చేస్తూ ఉంటుంది. చూస్తుంది, ఓమ్మో ఇవి చాలా దారుణంగా చంపేస్తాయి ఇట్లా ఉన్నాయి, ఇప్పుడు చనిపోయిన వాళ్ళు రక్తమే తాగేసింది, ఇంకా నేను కానీ బతికి దొరికానంటే నన్ను చంపేస్తాయేమో, నేను చనిపోతే అప్పుడు అవి ఏమి చేసుకున్నా నాకు అనవసరం కదా అనేసి ఫోన్లోని వదిన నన్ను క్షమించు వదిన, నువ్వు ఎంత చెప్పినా సరే నీ మాటలు నేను వినలేదు, పట్టించుకోలేదు, ఇటువైపు వద్దు వద్దు అన్నా సరే ఇలాగా అయ్యింది, నన్ను క్షమించు వదిన, నేను కూడా భయం వేస్తుంది కానీ షూట్ చేసుకోవాలి, ఎందుకంటే అవి పెద్ద నోరు చాపేసరికి పురుగులన్నీ అద్దంకి వచ్చాయి, ఒక్కొక్క పురుగు వచ్చేసి ఇక్కడ అన్నయ్యని పట్టేసి పీల్చేస్తుంది, ఇక్కడ నా దగ్గరికి కూడా ఒక పురుగు వచ్చేసి చేతి పట్టేసి పీల్చుతుంది, అమ్మో మరొకటి వచ్చింది, చాలా నొప్పి వస్తుంది, నేనైతే పేల్చేసుకుంటున్నాను, నన్ను క్షమించు అన్నయ్య అనేసి అప్పుడు అనుకుంటూ ఉంటుంది. వెంటనే వాళ్ళ వదిన కారు మాట్లాడుతూ ఉంటుంది, నువ్వు వెంటనే ఆ కారు పెట్రోల్ ఉంది కదా, పెట్రోల్ని అది పేల్చేయి, అప్పుడు వాటితో పాటు నువ్వు కూడా ఇదైపో అనేసి అంటుంది. అప్పుడు ఇంకా పర్వాలేదు కొన్ని ఆత్మలు తగ్గుతాయి అనేసి చెప్తూ తను అలా నిద్రపోతుంది. ఆ తర్వాత తను అలాగే మా అన్ని వదిన చెప్పింది ఈసారైనా మాట వింటాను అనేసి ఆ కారుది పెట్రోల్ది ఉంటుంది, అది లాగేసి దాన్ని పేల్చేస్తుంది. పేల్చేసి దాన్ని కూడా షూట్ చేసుకుంటుంది. వెంటనే ఆ కారు పేల్చడంతో పెద్ద మంట వచ్చేస్తుంది. వచ్చేయడంతో ఆ చుట్టూ పట్టిన ఆత్మలు కూడా కాలిపోతాయి. వీళ్ళు కూడా ఆ కారు డిక్కీలోనే కాలిపోతూ ఉంది. అది కారు కిందకి పడిపోయి మరీ పెద్ద సౌండ్తోని కాలిపోతుంది. అలాగా వాళ్ళిద్దరూ ప్రాణాలు పోగొట్టుకున్నారు. చూసారు ఫ్రెండ్స్, కొన్ని ఒకరు చెప్పినప్పుడు మనం వినాలి, వినకపోతే ఇలాగే జరుగుతుంది. వీళ్ళు తెలివిగాన వీళ్ళు ఆ దెయ్యాలకి దొరకకుండా ఇలా చనిపోయారు. అదే దొరికితే ఆత్మలు కొన్ని వదలవు కదా, దారుణంగా హింసిస్తాయి కదా. అందుకే అటు వెళ్ళకూడదు అన్నప్పుడు మనం వెళ్ళకూడదు. ఇంటికి లేట్ అయినా పర్వాలేదు, నైటు మటుకు ఎక్కడైనా ఉండిపోయి తెల్లవారి బయలుదేరితే మంచిది. లేదు వెళ్ళాలి అనుకుంటే అంతా ఓపెన్గా ఉండే ప్లేస్లోకి వెళ్ళాలి. ఇది నేను స్టోరీ చెప్తున్నాను, కానీ ఇలాంటివైతే కొన్ని రియల్ కూడా ఉన్నాయి అంటున్నారు. అది ఎంతవరకు నిజం అవ్వదో నాకైతే తెలియదు. నాకు తెలిసిన స్టోరీ అయితే నేను మీకు ఇలా చెప్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఒక మూవీ అన్నాను కదా, ఇలాగే అడవిలోకి వద్దన్నా వెళతారు, కానీ ఒకళ్ళైతే సేఫ్ అవుతారు. వాళ్ళైతే వీడియో కూడా పెట్టారు. వాళ్ళైతే ప్రతిదీ ఏమి చేస్తారో ఏటో కూడా వాళ్ళకైతే ఆ వీడియో ఉంది. సినిమా పేరైతే నాకు గుర్తు రావట్లేదు. స్టోరీ అయితే అది ఒక్కసారి చూసాను, బ్రెయిన్లోకి అయితే ఎక్కిపోయింది. కానీ నాకు అయితే ఆ స్టోరీ చూసేసరికి ఎందుకో ఒళ్ళైతే కొంచెం అదొక్కలాగా అనిపించింది అనమాట. అయితే ఆ వీడియో వాళ్ళు ఏంటైతే కొంచెం కొంచెం అయితే కల్పించుకో చేశారు. కానీ అక్కడైతే హెల్త్ బాగాలేని వల్ల వాడైతే వెనక్కి వచ్చేసారట. వచ్చిన వల్ల అతనికైతే సేఫ్ అయింది. మిగతా వాళ్ళు మటుకు మేడ మీద అది సారీ అదే కొండ మీదకి వెళ్ళారు. కానీ దిగి వచ్చేసిన టైంకి అది కూడా తెల్లవారే వాళ్ళందరికీ జరిగాయట 5:30 టైంకి. అడవి అన్నప్పుడు పగలైన రాత్రైనా ఒకటే కదా. ఆ స్టోరీ కూడా నేను మీకు చెప్తాను త్వరలోని. కాకపోతే అది పేరైతే నాకు గుర్తుకు రావట్లేదు. నేను ఫుల్ స్టోరీ మీకు ఇప్పుడు చెప్పాను కదా, దాన్ని బట్టి మీకు ఆ స్టోరీ కూడా అర్థమైపోయి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ అలాంటి స్టోరీతో మళ్ళీ కలుస్తాను. Bye friends, bye.